Medak జిల్లా నార్సింగి మండల కేంద్రంలో ఇటీవల జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం తన సొంత నిధులతో నార్సింగి పట్టణ కేంద్రంలోని పదకొండవ వార్డు సభ్యురాలిగా గెలిచిన దండెం సిమ్రాన్ మహేష్ సోమవారం రెండు బోరు మోటార్లను సుభాష్ గల్లీలో నార్సింగి సర్పంచ్ ఆకుల సుజాత, ఉప సర్పంచ్ ఎన్ఎం రాజేందర్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రారంభించారు. ఈ సందర్భంగా సిమ్రాన్ మహేష్ మాట్లాడుతూ ఎన్నికల్లో తన వార్డు ప్రజలు తమ సమస్యలను తెలిపారని, వాటిని తీరుస్తారని హామీ ఇచ్చారని తెలిపారు. ఇచ్చిన హామీ మేరకు రెండు తన సొంత నిధులతో రెండు బోరు మోటార్లు ఏర్పాటు చేశానన్నారు. వార్డులో ఉన్న అన్ని సమస్యలను సర్పంచ్ సుజాత గౌడ్, ఉప సర్పంచ్ రాజేందర్ రెడ్డి, వార్డు సభ్యుల సహకారంతో తప్పకుండా తీరుస్తామని హామీ ఇచ్చారు. అనంతరం సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులను సిమ్రన్ మహేష్ శాల్వాతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి అంజిరెడ్డి, ప్రజలు పాల్గొన్నారు.
స్టార్ట్. నా పేరు సిమ్రాన్. నార్సింగ్ గ్రామంలో వార్డు మెంబర్గా వన్ ఎయిటీ నైన్ మెజారిటీతో పదకొండో వార్డు వా- వార్డు మెంబర్గా గెలిచాను. గెలిచిన ప్రకారంగా ప్రజలకి ఇచ్చిన మాట మేరకి నేను ప- ప్రతి ఒక్క పని చేస్తానని మాట ఇచ్చినాను. బోర్ మోటారు ఈరోజు ఫిట్టింగ్ కూడా చేసేసాము. సొంత నిధులతోని మేము ఈరోజు మా పనిని స్టార్ట్ చేసేసాము. ప్రతి ఒక్క పని నేను ముందుగా చే- వాళ్ళ నమ్మకాన్ని ఖచ్చితంగా నిలబెట్టుకొని ప్రతి ఒక్క పని ఇచ్చిన మేరకు చేస్తానని మాటిస్తున్నాను. ప్రతి ఒక్కరికి నేను వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా నాకు ప్రతి ఒక్కటి చెప్పినారు. లైట్స్ కానీ, సీసీ రోడ్ కానీ ఏదైనా చేయాలని చెప్పినారు. ఖచ్చితంగా వాళ్ళ మాట నేను నెరవేరుస్తాను. Thank you.
పదకొండవ వార్డు సిమ్రాన్ వార్డు మెంబర్గా గెలిచి ప్రజలకు నేను ఇది చేస్తానని చెప్పి మాట ఇచ్చినందుకు ఈరోజు బోర్ మోటార్ ఫిట్ చేసి ఇవాళ చాలు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ వార్డుకు ఏ మాట ఇచ్చిందో ఆ మాట నెరవేర్చుకోవాలని నేను కూడా ఆమెకు సిమ్రాన్కు చెప్తున్నాను. ఎందుకంటే ప్రజలకు మనము సేవ చేయడానికి వచ్చినాము. మాట ఇచ్చుడే కాదు, మనం పనిచేసి చూపించాలి. నార్సింగ్ గ్రామాన్ని అభివృద్ధి పరంగా తీసుకుపోవాలని నా కూడా నా ఆశయం కూడా. అదేవిధంగా వాళ్ళకు వార్డు మెంబర్లు అందరికీ నేను వాళ్ళు ఏదైతే చేస్తామనే పని ఉంటే ఏ వార్డుకు ఏ పని ఉన్నా నా దృష్టికి తీసుకొస్తే ఆ వార్డుకు వాటర్దే కానీ డ్రైనేజ్దే కానీ ఏ విషయంలోనైనా వాళ్ళకు నేను తోడుగా ఉండి చేయిస్తానని అందరి వార్డు మెంబర్లకు కూడా నేను తెలియజేస్తున్నాను. సిమ్రాన్ ఇదే విధంగా పనిచేయాలని కూడా కోరుకుంటున్నాను.
Thank you.